అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశానికి చాలా పెద్ద ఆఫర్ ఇచ్చాడు. బంపర్ ఆఫర్ అది. అది ఏంటనుకుంటున్నారా? తెలుసుకోండి. ముఖ్యంగా భారతదేశానికి అమెరికాకి మధ్య అతి పెద్ద ఒప్పందం జరగబోతుంది. అతి త్వరలో దీనికి సంబంధించిన వివరాలని ట్రంప్ చెప్పబోతున్నారు. కానీ వివరాలు మాత్రం చెప్పకుండా చాలా సీక్రెట్గా ఉంచారు. చైనాతో ఒప్పందం చేసుకున్నాం, చైనాకి మాకు మధ్య ఒప్పందం జరిగిందని బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్లో ట్రంప్ చెప్పడం జరిగింది. అసలు ఇక్కడ అసలు ఏం చేయబోతున్నాడు ట్రంప్, ఎలాంటి వ్యాపారం చేయబోతున్నాడు భారతదేశంతో అనేది చాలా కీలకం కాబోతుంది. ఇక్కడ చైనాతో ఒక వ్యాపారం చేస్తున్నారు. చైనాతో జరుగుతున్న వ్యాపారంలో అయితే మాత్రం వాళ్ళు ఆల్రెడీ నిన్న ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం చేసుకున్న ఏం ఒప్పందం చేసుకుని బయటికి ఈ వెల్లడించలేదు. కానీ ఎర్త్ షిప్స్ ఒప్పందం జరిగింది ఈ చైనాకి ఈ అమెరికాకి మధ్య అని చెప్పేసి తెలుస్తుంది. మరి అయితే ఇక్కడ భారత్ విషయంలో ట్రంప్ పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కూడా ఒక విషయం చెప్పారు. పాకిస్తాన్ భారత్ యుద్ధం చేయకుండా నా మాట విని ఇద్దరు సీజ్ ఫైర్కి ఒప్పుకుంటే ఇక మంచి ఆఫర్లు ఇస్తాను, వాణిజ్య ఆఫర్లు ఇస్తాను, మంచి వ్యాపారాలు చేసుకోవచ్చు అని చెప్పేసి ట్రంప్ చెప్పడం జరిగింది. మరి అప్పుడు దీన్ని ఎవరు అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు మరి రీసెంట్గా అమెరికాలో జరిగినటువంటి ఒక ఈవెంట్లో ఆయన చెప్పడం జరిగింది, మరి భారత్తో చాలా పెద్ద డీల్ చేయబోతున్నాను అని చెప్పి చెప్పారు. మరి ఆ డీల్ ఏంటి అనేది ఇక్కడ కీలకం కాబోతుంది. ముఖ్యంగా ఆ భారతదేశంలో పారిశ్రామిక వ్యవసాయ ఉత్పత్తులకు మంచి మార్కెట్ కల్పించాలి. ప్రస్తుతం నూట తొంభై మిలియన్ డాలర్లు ఉన్న బిజినెస్ని ఐదు వందల మిలియన్ బిలియన్ డాలర్లకు తీసుకువెళ్ళటమే రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి. ఇది మెయిన్ టార్గెట్. దీనికి సంబంధించి అమెరికా అధికారులు, భారత అధికారులు ఇద్దరు కూడా ఢిల్లీలో మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టుకుని దాదాపు నాలుగు రోజుల పాటు చర్చించారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ కూడా భారత్ ఇండియా భారత్ అమెరికాల మధ్య చాలా పెద్ద డీల్ జరగబోతుందని చెప్పాడు. మరి డీల్ మంచిదే, ఎందుకంటే భారతదేశానికి వాణిజ్యపరంగా కొన్ని అంశాల్లో అమెరికా సహాయం అవసరం ఉంటుంది, అలాగే అమెరికాకి భారత సహాయం అవసరం ఉంటుంది. ఈ ట్రంప్ ఆఫర్తో భారతదేశంలో ఎలాంటి డెవలప్మెంట్లు జరగబోతాయి, మరి వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో కొత్త టెక్నాలజీని ఉపయోగించడం, అలాగే ఇక ఇంకా ఆయుధాలకు సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ ప్రధానంగా ఉండే అవకాశం ఉంది. ఆయుధాలకు సంబంధించి అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడం, లేకపోతే అమెరికాకి భారత్లో ఇవ్వడం. ఎందుకంటే ఎస్ ఫైవ్ హండ్రెడ్లో భారత్ డిఆర్డిఓ చాలా అద్భుతంగా తయారు చేస్తుంది. ప్రపంచ దేశాలు కూడా భారతదేశాన్ని, భారతదేశ సైనిక శక్తిని, భారతదేశ ఆయుధాల విషయంలో చాలా ఆలోచన ఆలోచించారు. భారతదేశం దగ్గర భారతదేశం ఇంత అద్భుతంగా ఆయుధాలను తయారు చేయగలుగుతుందా అనేది వాళ్ళు ఆలోచించారు. ప్రపంచ దేశాలు కూడా ఆలోచిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అమెరికా అందరికంటే ముందుగా వచ్చి భారత్ నుంచి భారీగా ఎస్ ఫైవ్ హండ్రెడ్లో కొనే ప్రయత్నం చేస్తుందా అనే అనుమానం కలుగుతుంది. అదేనా? దాంతోపాటు భారత్కి వ్యవసాయ పారిశ్రామిక రంగాల్లో అద్భుతమైన టెక్నాలజీ ఇచ్చేందుకు ముందుకు వస్తుందా? మరి చూడ.